హలో, నమస్తే. Welcome to information channel. ఈ వీడియోలో మనం తెలంగాణలో మార్చి 21 నుంచి జరగనున్న 10వ తరగతి పరీక్షలకు సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో 2025 సంవత్సరానికి సంబంధించిన 10వ తరగతి పరీక్షలు మార్చి 21 నుంచి ప్రారంభమవుతాయి. విద్యార్థులు తమ హాల్ టికెట్లను అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. హాల్ టికెట్లు మార్చి 7 నుంచి అందుబాటులో ఉన్నాయి. వాటిని మీరు వెబ్సైట్లో నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ప్రతి పాఠశాలకు జిల్లా విద్యాశాఖ అధికారులు హాల్ టికెట్లు అందించినట్టు ప్రకటించారు. హాల్ టికెట్ డౌన్లోడ్ చేయడానికి www.bsc.telangana.gov.in అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇక్కడ SSC public examination 2025 hall tickets పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు సంబంధించిన ఆప్షన్ను క్లిక్ చేయండి. రెగ్యులరా, ప్రైవేటా, ఓఎస్ఎస్సియా, వొకేషనలా. తర్వాత మీ జిల్లా పేరును, ఆ తర్వాత మీ స్కూల్ పేరును క్లిక్ చేయండి. బాక్స్లో మీ పూర్తి పేరు ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ను సెలెక్ట్ చేయండి. తరువాత డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయండి. ప్రతి విద్యార్థి తన హాల్ టికెట్ను పరీక్ష హాల్కు తప్పకుండా తీసుకెళ్ళాలి. ఏమైనా సమస్యలుంటే స్క్రీన్ పైన చూపించిన నెంబర్కు ఫోన్ చేసి సంప్రదించవచ్చు. పరీక్షలు మార్చి 21 నుంచి ఏప్రిల్ 2 వరకు ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు నిర్వహించబడతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోకండి.